మేడిపల్లి మండల గ్రామ పరిసర గ్రామ ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు. అడ్వాన్స్గా రేవంత్ రెడ్డి గారు కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము మేడిపల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున. సార్, నా పేరు నాగరాజు చేపూరి, మాది మేడిపల్లి మండల హెడ్ క్వార్టర్లో గల గ్రామం. నేను 2009 నుంచి అన్నతోని కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఉన్నా. దాని ద్వారా అన్న యొక్క అడుజాడల్లోనే సేవా కార్యక్రమంలో పాలు పంచుకుంటూ ఉన్నాము. మధ్యలో గల్ఫ్ వెళ్ళి వచ్చాను. ఇప్పుడు నేను గత బాడీలో మండల అధికార ప్రతినిధిగా ఉన్నాను. ఇప్పుడు మండల ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతూ ఉన్నాను. అన్న యొక్క ఆధ్వర్యంలో నియోజకవర్గంలో జరిగే పనుల విషయంలో నా వంతుగా కూడా అభివృద్ధి కార్యక్రమాల్లో పాలుపంచుకున్నందుకు సంతోషంగా ఉంది. ఎమ్మెల్యే గారు రేయింబవళ్ళు అనకుండా ఉదయం 8 గంటలకు ఆఫీస్లో స్టార్ట్ అవుతే రాత్రి 11 గంటలకు కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ నిత్యం ప్రజాసేవలో నిమగ్నమై ఉన్నారు. గత ఎమ్మెల్యే గారు 15 సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నా కానీ ఆయన జర్మనీ ఎమ్మెల్యే గారిని పిలుస్తూ ఉంటారు. ఈ ఎమ్మెల్యే గారు ప్రతి కార్యకర్తకు, ప్రతి ప్రజలకు, సామాన్య పౌరుని కూడా అందుబాటులో ఉంటూ నిత్యం అందుబాటులో ఉండి వారికి జవాబుదారీగా వ్యవహరిస్తూ ప్రజల మేలుకై నియోజకవర్గ అభివృద్ధి కోసం ఎన్నో పనులు చేపడుతూ ఉన్నారు. గత 15 సంవత్సరాలుగా గత పాలనలో వేములవాడ ఎందుకో వెనుకబడ్డ అనేది ఉన్నది. ఇప్పుడు ఎమ్మెల్యేగా వచ్చి 23 నెలలైనా కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నారు. దానివల్ల ప్రజల్లో కూడా ఆదరణ. ఇలాంటి ఎమ్మెల్యేని మనం ఇన్ని రోజులు ఓడగొట్టుకొని దూరం ఉంచుకున్నాము, అభివృద్ధికి దూరమైనామని ఇప్పుడు ప్రజలు ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా బాధపడుతున్నారు. ముఖ్యమంత్రి గారి సహాయ సహకారాలతో, మంత్రుల సహాయ సహకారాలతో విప్ ఆదిశన్న గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకై వేములవాడ దేవస్థానం కూడా అప్పటి కేసీఆర్ అన్నారు ఏటా 100 కోట్లు ఇస్తానని, అది ఏది చేయకుండా దాటవేసే ధోరణిలో కొనసాగించారు. ఇప్పుడు అన్నగారు వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే ఆదిశన్న వచ్చిన తర్వాత అభివృద్ధికై రోడ్డు విస్తరణ పనులకు కానీ దేవస్థానం అభివృద్ధికై చాలా పనులు చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా మా చందుర్తి మేడిపల్లి రహదారి ఉంది, దాన్ని కూడా అన్న బడ్జెట్లో పెట్టేసి 7 కోట్లు దాకా తెచ్చారు. ఇంకా నిధులు కావాల్సి ఉంది. ఇది రావడం వల్ల ఆదిలాబాదు, రాయికల్ ఇక్కడ నుంచి అంతా హైదరాబాద్ వెళ్ళడానికి కానీ, వేములవాడ వెళ్ళడానికి కానీ మాకందరికీ దూర భారం తగ్గనుంది. అంతేకాకుండా సూరమ్మ ప్రాజెక్ట్ కూడా ఎప్పుడు వైఎస్ఆర్ ఉన్నప్పుడుగా దానికి శిలాఫలకం వేశారు. దాన్ని గత ప్రభుత్వం ఇక సంవత్సరం అయితే స్టార్ట్ చేస్తాం, కంప్లీట్ చేస్తామని అన్నారు. కానీ అది ఏది సాధ్యం కాలేదు, ఆచరణ కూడా సాధ్యం కాలేదు. అదే ఎమ్మెల్యే ఆదిశన్న వచ్చిన తర్వాత దాన్ని ఆచరణలో పెట్టి నిధులు కేటాయించి మినిస్టర్లు వచ్చి దాన్ని అది చేశారు.
ఇందిరమ్మ ఇండ్ల విషయం కూడా 3500 ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఎవరైతే అర్హులు ఉన్నారో వారొక్కరికి ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు చేకూర్చే విధంగా ఫాలోఅప్ చేస్తూ మీటింగ్లు పెడుతూ అందరినీ అలర్ట్ చేస్తూ ఉన్నారు అన్నగారు. అదేవిధంగా వేములవాడ కళ మేడిపల్లి మండలంలోని జూనియర్ కళాశాల మాకు దశాబ్దాల కళ, అది 30 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న కళాశాల అన్నగారు గెలిచినాక 1 ఇయర్ లోపే దాన్ని శాంక్షన్ చేయించడం, లాస్ట్ ఇయరే మేము తరగతులు కూడా స్టార్ట్ చేసుకున్నాం. ఒక 8 మంది విద్యార్థులు కూడా వస్తున్నారు. ఆ విషయంలో వేములవాడ మేడిపల్లి ఉమ్మడి మేడిపల్లి మండలం తరఫున అన్నగారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాకుండా మన రైతు బంధు కూడా, రైతు బంధు కానీ రుణమాఫీ కానీ 2 లక్షల వరకు అన్నారు. అది వాస్తవంగా ఏంటంటే టీఆర్ఎస్ గవర్నమెంట్లో రేషన్ కార్డు ఇవ్వక ఆ ఇబ్బందుల వల్ల అందరికీ రుణమాఫీ కాలేదు. ఆ రుణమాఫీ కూడా అయ్యేటందుకు అన్ని రకాల ప్రభుత్వం సహకరిస్తుందని చూస్తున్నాం.
మరి ఈ 2 సంవత్సరాల పాలనలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలు చేశారు?
గవర్నమెంట్ వచ్చినాక వెంటనే ఉచిత బస్సు మొదలుపెట్టేసి ఉచిత విద్యుత్తు, రైతు రుణమాఫీ, సన్నబడ్లకు 500 బోనసు, అలాగే ఉచిత సన్న బియ్యము, రాష్ట్రం దేశంలో ఎక్కడ లేనట్టు విధంగా ఇక్కడ సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో. ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోపే 60,000 ఉద్యోగాలు ఇచ్చారు. రాబోయే రోజుల్లో కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 కూడా ఉద్యోగాలు ఇవ్వడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు.
ఈ పథకాలు అన్నీ ప్రజల్లోకి వెళ్ళినాయి, ప్రజల స్పందన ఎట్లా ఉంది?
ప్రజల్లో చాలా మంచి స్పందన ఉంది. ముఖ్యంగా ఉచిత బస్సు, విద్యుత్తు, సన్నబడ్లకు కానీ సన్నబడ్లకు ఇచ్చిన 500 బోనస్ కానీ ప్రతి విషయంలోనూ ప్రభుత్వానికి మంచి ఆదరణ లభిస్తుంది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు చేస్తున్నటువంటి ఈ 2 సంవత్సరాలు 23 నెలల్లో ఫ్యామిలీకి అసలు టైం ఇస్తాడా అన్న విధంగా ఉదయం లేస్తూ రాత్రి వరకు కూడా 11 గంటల వరకు అందరికీ అందుబాటులో ఉంటూ నిత్యం ప్రజలతో మమేకమై ప్రజా కష్టసుఖాల్లో పాలుపంచుకుంటున్న ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గత ప్రభుత్వంలో అసలు రేషన్ కార్డే ఇవ్వలేదు. 10 సంవత్సరాలుగా రేషన్ కార్డు లేదు, నేమ్ యాడింగ్ లేదు. అదేవిధంగా ఎక్కువ ఇందిరమ్మ ఇల్లు కూడా వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో ఏదైతే ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారో మళ్ళీ ఇప్పుడే ప్రజలు ప్రతి విషయంలో కూడా అదే ఇస్తున్నారు. మా ఊర్లలోకి వెళ్తే మా మండలంలో ముఖ్యంగా మండల హెడ్ క్వార్టర్లో కూడా ఇలాంటి ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మన ఆదిత్య వచ్చిన తర్వాత 47 ఇండ్లు ఇవ్వడం జరిగింది. అవి కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉన్నాయి. ఆ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మాటలకే పరిమితమైన టీఆర్ఎస్ ప్రభుత్వానికి, చేతల్లో చూపిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది నిదర్శనం. అదేవిధంగా మా ప్రజాప్రభుత్వం వచ్చి కూడా ఇప్పటికీ నేటికి 2 సంవత్సరాలు కూడా ఇంకా పూర్తిగా కంప్లీట్ కాలేదు, పూర్తి కావలేదు. అదేవిధంగా రాబోయే 3 సంవత్సరాల లోపల ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చే దిశగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్నిశలు కష్టపడుతూనే ఉన్నారు.
గత పాలన అంతా నియంత్రిత పాలన మాత్రమే కొనసాగింది. నేడు ప్రజాపాలన కొనసాగుతూ ఉంది. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులున్నా మాట్లాడడానికి స్వేచ్ఛ ఉంది. అసెంబ్లీలో మీడియా పాయింట్ కూడా ఉండే, గత ప్రభుత్వంలో లేకుండా తీసేశారు. ఈ ప్రభుత్వం వచ్చాక మీడియా పాయింట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఎంతో సంతోషంగా ఎదురుచేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన ప్రతి హామీ నెరవేర్చడానికి కూడా నెరవేరుస్తున్న నమ్మకంతో ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది. మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న ప్రతి ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలను, సర్పంచ్ స్థానాలను అన్నీ కైవసం చేసుకునే విధంగా అభివృద్ధి కార్యక్రమాలు పాలు పంచుకుంటూ అభివృద్ధి చేస్తూ, అభివృద్ధిని చూపిస్తూ ఓట్లు అడగడానికి ముందుకు వెళ్తూ ఉన్నాం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో.